రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం విజయలక్ష్మి హాస్పిటల్లో దారుణం. వైద్యం వికటించి కవల పిల్లలు మృతి. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మృతి చెందినట్లు బంధువులు ఆరోపణ. ఇబ్రహీంపట్నం మండలం వెలిమినేడు గ్రామానికి చెందిన కీర్తి 5 నెలల గర్భిణి, ఇద్దరు కవల పిల్లలు ఉండటంతో గర్భసంచికి స్టిచ్చింగ్ చేసిన వైద్యులు తీవ్ర ఇబ్బందులతో నిన్న సాయంత్రం 4 గంటలకు ఆసుపత్రికి రాక వైద్యులు అందుబాటులో లేకపోవడం, స్టిచ్చింగ్ తెగి ఇద్దరు కవల పిల్లలు మృతి చెందారు. ఉదయం 5 గంటలకు హాస్పిటల్ వద్ద రాక రాత్రి 11 గంటలకు వైద్యం చేసిన స్టాఫ్ నర్సులు గైనకాలజిస్ట్ అనుషారెడ్డి చరవాణిలో తెలిపిన విధంగా కుట్లు వేసిన నర్సులు.
నేను వస్తుందని చెప్పేసి 4 గంటల నుంచి ఫోన్ చేసి మేడం 11 గంటలకు పిల్లలు మొత్తం బయట పడ్డానికి వచ్చింది. ఇంకా దానికి వచ్చిందే కాకుండా ఇంకా ఏం చూడలే, పిల్లలు తీసి శైల పెట్టి అయిపోయింది పూరా అని.
వచ్చినా కానీ గిట్లనే నిలబడ్డది. ఆమె ఏం చూడలేదు. పెద్ద మేడము చిన్న మేడం వచ్చి ఇగో గిట్ల గిట్ల అన్నది అంతవరకు, కానీ ఒక సూది కట్టియలే, ఏం చేయలేదు ఆమె.
కనీసం సరే వీడికి వచ్చినప్పుడైనా ఇప్పుడు మేము వీడికి పేషెంట్ వీడికి వచ్చినాక వాళ్ళే చెక్ చేసి అంత మంచిగా ఉందని మళ్ళీ వాళ్ళే చెప్పారు. అంత మంచిగా ఎందుకు ఉందనక డాక్టర్ వచ్చేదాకా నీకు ఏదన్నా అది చేసి ఆమెనన్నా ఏదో ఒకటి చేసి కదా వీళ్ళని చేయి ఎప్పుడైతే ఈమె చేయి పెట్టిందో అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
ఇక మొత్తం మొత్తం కొలాప్స్ అయిపోయింది.
ఎంతసేపు
చాలాసేపు కొట్టుకున్నాయి, ఒక 5 నిమిషాల దాకా.
నిజంగా అయిపోయిందా?
డాక్టర్ లేరు అప్పుడు?
ఆ డాక్టర్లు ఏం లేరు,
ఈ హాస్పిటల్ సిబ్బంది కూడా ఎవరు ఉన్నారా?
వాళ్ళు నర్సులో ఏమంటారు వాళ్ళు ఉన్నారు అంతవరకే.
రాదు గుండె
కానీ ఆమె చెయ్యి ఉంటుందిగా, వాళ్ళే ఉన్నారు కానీ డాక్టర్ అమ్మలు ఇద్దరు లేరు.
మరి అప్పటి వరకు వాళ్ళు ఎట్లా చేసిర్రు?
ఎవరు వాళ్ళే చెయ్యేసి చూసి కుట్లు పడ్డాక చెయ్యేసి చూసాకల్లా బయటకు వచ్చేసింది.
నైట్ అయ్యి నైట్ కాదు పొద్దుగాల ఈ టైంకు
బ్లీడింగ్ వచ్చి, బ్లీడింగ్ అంటే బేబీలు వచ్చేసింది.
మేము వీడికి 6 గంటలకు వచ్చినామన్నా, 4 గంటలకు మేడం 4 గంటలకు ఫోన్ చేసి వీడికి 6 గంటలకు మేము వచ్చినాము.
అట్లా అయింది. అట్లా కానీ ఏమీ చూడలే, ఇట్లా పట్టుకోలే, చూడలే, ఒక సూది కూడా ఇయ్యలే ఆమెకు.
మేడం ఏం కూడా చూడలేదు. 11 గంటల వరకు
మీరేమవుతారమ్మా ఆమెకి?
వదిన అడగలేదు.
డెలివరీ అయిపోయింది. మనకు నా ఇంటికాడనే కావాలి కదా. సరే నేను ఏదైనా పని చేయించు, ఏదైనా చేపిస్తే కుట్లు ఏదైనా ప్రాబ్లం అయితే ఏమన్నా అయితే నా ఇంటికాడనే బాధ్యులు నేను. వీడికి వచ్చే వరకు కూడా నీకు ఇంత బ్లడ్ అనేది కారకపాయే.
కాలే.
నువ్వు ఎప్పుడైతే చేయి పెట్టినావో, చేయి పెట్టినప్పటి నుంచి నీకు బ్లడ్ కారింది.
అయినా ఇప్పుడు డాక్టర్ లేనప్పుడు వాళ్ళు ఎంత ప్రయోగం
పిలిచండి మేడం, మేడం
ఇది
చేద్దురు?
పిలిచండి, మీరు ఎట్లాంటిది అది చేయకండి, మీరు మేడాన్ని పిలవండి, మేడం ఎప్పుడు
రాకముందుకు ఒక మొలక పెట్టిరు, నేను మొలక
ఆ!
వస్తుంది, మేడం ఎప్పుడు వస్తుంది అంటే వస్తుంది వస్తుంది అని చెప్పేసి
నాకు టెన్షన్ ఎక్కువ, నేను అడుగుతూనే ఉన్నా మేడం ఎప్పుడు వస్తా అంటే స్టార్ట్ అయింది బయటికి.
ఏం కాదు ఈ సూదులు వాడండి, ఈ మెడిసిన్ వాడండి, ఇది వాడండి అది.
ఇచ్చినాం.
ఆమెకు మేడం ఏమో ఫోన్లో చేసి మేడం ఈ ప్రయోగం ఈడ మొత్తం ఆన్లైన్ గేమ్ ఆడినట్టు అయిపోయింది.
మంచం తిననీయలేదు. ఫోన్లో చూసుకుంటూ చేసిరు జీవితం.
మా ఈ నా కుటుంబంతో నా జీవితంతో మొత్తం ఆన్లైన్ గేమ్ ఆడినట్టు అక్కడ ఉండి ఎప్పుడు ఇక్కడ ఉండి చేస్తుంది.
అవును. అసలు ఇంట్లో ఏం చూడ
గాయంత దానికి హాస్పిటల్ ఎందుకు?
ఏం జరిగింది?
నాకు స్టమక్ పెయిన్ వచ్చింది. స్టమక్ పెయిన్ వస్తే నేను ఇమీడియట్గా హాస్పిటల్ వారికి కాల్ చేసిన. కాల్ చేస్తే వాళ్ళు డ్రోటిన్ అనే ఇంజెక్షన్ ఆర్ఎంపీ తోటి ఇప్పించుకోండి అని చెప్పారు. సరే అని నేను ఆర్ఎంపీ తోటి డ్రోటిన్ ఇంజెక్షన్ ఇప్పించుకున్నా. కానీ నాకు ట్విన్స్ అని నాకు భయం ఎక్కువ. ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొచ్చి మా హస్బెండ్ హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు 6 గంటలు.
ఎన్ని గంటలకు వచ్చిన హాస్పిటల్?
హాస్పిటల్కి హాఫ్ అన్ అవర్లో వచ్చేసినాం మేము ఇంటి దగ్గర నుంచి.
అంటే
మేడంకి ఏ టైంకి కాల్ చేస్తారు చెప్పండి.
3:57 కాల్ ఇక్కడ వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత వాళ్ళు మేడం తోటి కాంటాక్ట్ అయ్యి నాకు గ్లూకోజ్ పెట్టడం జరిగింది.
ఎవరు కాంటాక్ట్ అయింది మేడం తోటి?
ఇక్కడున్న నర్సులు మేడం తోటి కాంటాక్ట్ అయ్యారు.
అంటే మేడంతో ఫోన్ మాట్లాడుకుంటూ
ఇక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం.
మేడం చెప్పినట్టు వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు నాకు. ఏం చేసిర్రు, పెయిన్ తగ్గడానికని ఒక గ్లూకోజ్ పెట్టిర్రు. గ్లూకోజ్ ఇక్కడ ఫోన్ ద్వారానే.
అంటే ఇక్కడ డాక్టర్ లేకుండా ఫోన్ ద్వారా నీకు ట్రీట్మెంట్ చేసింది. ఓకే.
అయితే నాకు ఆ గ్లూకోజ్ పెట్టిన తర్వాత నాకు ఏం పెయిన్ తగ్గుతలేదు. పెయిన్ తగ్గకపోతే నాకు పెయిన్ తగ్గుతలేదు అంటే మళ్ళీ మేడంకి కాల్ చేసిర్రు. కాల్ చేస్తే మేడం మళ్ళీ ఇంకొక ఆమె వచ్చి ఏందో పీవీసో ఏందో చేయాలని 2 టైమ్స్ చేయి పెట్టింది. 2 టైమ్స్ చేయి పెట్టగానే నాకు బ్లీడింగ్ అనేది వస్తూనే ఉంది. ఇక బ్లీడింగ్ తర్వాత వాళ్ళు ఏమో ఇంజెక్షన్స్ ఇచ్చారు. మళ్ళీ ఇంకో గ్లూకోజ్ పెట్టగానే బేబీస్ వచ్చేస్తూనే ఉన్నాయి బయటికి. ఇమీడియట్గా బేబీస్ వస్తుంది. నాకు టెన్షన్ ఎక్కువ, వీళ్ళు ఏమో చేస్తున్నారు అని అంటే మేడం వస్తుందా మేడం వస్తుందా అంటే వస్తుంది, డ్రైవింగ్ ఉంది, స్టార్ట్ అయ్యింది అని వాళ్ళు చెప్పారు.
ఎన్ని గంటలప్పుడు జరిగింది ఇదంతా నీకేమైనా ఐడియా ఉందా?
పొద్దున్నే జరిగింది.
టైం పర్టికులర్గా టైం ఏమన్నా అందాజా?
7 7 7
7కి 7 to 7:30 8 Madam మొత్తం నాకు నా బేబీస్ ఇద్దరు బయటికి వచ్చిన తర్వాత అంతా అయిపోయింది.
okay.
మేడం అప్పుడు వచ్చి యోగి బ్లడ్ క్లాట్ ఉండడం వల్ల మీ బేబీస్ ఇట్లా అయిందని చెప్పింది. అంతేగాని మేడం నన్ను పట్టుకొని ఏం చూడలేదు, చేయలేదు, ఎలాంటి ట్రీట్మెంట్ చేయలేదు. నర్సులే పెట్టింది మళ్ళీ గ్లూకోజ్ ఆ బేబీస్ బయటకు వచ్చిన తర్వాత.
చెప్పు.
నాకు కనీసం పాపలను ఏం చూపించలేదు. వాళ్ళు నాకే ఒకసారేమో నొప్పులు తగ్గడానికి ఇచ్చారు. నెక్స్ట్ ఏం చేసారంటే నా ఇట్లా డెలివరీ టైప్ పోయేటట్టు గ్లూకోజ్ తోటి ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఆ గ్లూకోజ్ తోటి ఇంజెక్షన్స్ ఇచ్చి చేయి పెట్టడం ద్వారా నాకు బ్లీడింగ్ స్టార్ట్ అయింది. బ్లీడింగ్ స్టార్ట్ అయిన కొద్దిసేపు బేబీస్ బయటికి రావడం జరిగింది.
ఇదేం జరిగింది, వీళ్ళంతా నర్సుల సొంత ప్రయోగం చేశారు,
డాక్టర్ రాకముందుకే నాకు బేబీస్ బయటకు వచ్చేసి అంత ట్రీట్మెంట్ జరిగింది. అంత అయిపోయినాక నేను నా చిన్న చిన్న ప్రాణాలని వాళ్ళ చేతులారా ఖరాబ్ చేసారు.
నిండు ప్రాణాలను పొడగొట్టారు.
అసలు బయటకు
ఎప్పుడు?
మేము ఇక్కడికి వచ్చినాక మేడం తోటి ఒక 5 మినిట్స్ అట్లా తర్వాత మేడం తోటి మాట్లాడి వాళ్ళు గ్లూకోజ్ పెట్టిర్రు నాకు.
ఇక్కడ
గ్లూకోజ్ పెట్టినప్పటికి ఇట్లా నాకేం నొప్పి తగ్గలేదు. తగ్గకపోతే ఇంకొక సిస్టర్ వచ్చి ఆమె 2 టైమ్స్ చేయి పెట్టి చూసింది. అప్పుడు నాకు బ్లీడింగ్ రావడం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి వాళ్ళు మళ్ళీ బేబీ బయటికి రావడానికి మళ్ళీ ఇంజెక్షన్స్ ఇచ్చింది.
ఓకే. అప్పటికి మళ్ళీ మేడం
నాకు ఇక్కడ హాస్పిటల్కి వచ్చినప్పుడు నాకు బేబీలు మంచిగా తిరుగుతురు క్లారిటీగా.
ఓకే.
వాళ్ళు 2 టైమ్స్ హార్ట్ బీట్ ఇట్లా చెక్ చేసారు నాకు.
స్కానింగ్ ఎక్కడ తెప్పించారమ్మా మీరు?
మేము స్కానింగ్ ఎన్టీ స్కానింగ్ అప్రోకేర్లో తీసినాము. మళ్ళీ నొప్పి వస్తుందని ఒక విజయలక్ష్మిలో తీసినాము. మళ్ళీ 1 వీక్కి మళ్ళీ కనెక్ట్లో తీసినాము.
అప్పుడు బాగానే ఉందని చెప్పిరా?
వాళ్ళంతా బాగా
ఇప్పుడు అప్పుడు బాగానే ఉందని చెప్పింది.
మంచిది.
ఇప్పుడు 1 వీకే అవుతుంది అనేసి లాస్ట్ సాటర్డే రోజు నేను కనెక్ట్ డయాగ్నోస్టిక్లో స్కానింగ్ తీపించుకొని నైట్ 10 ఇక్కడ
పడ్డాక కూడా బాగుంది.
మీకు దగ్గర ఉందా లేకపోతే వీళ్ళే బంద్ చేసారు?
కాదు, ఇక్కడున్న సిస్టర్స్ వాళ్ళే చేసిర్రు. నాకు మేడం నన్ను టచ్ గిట్లా చేయలేదు.
మరి మీరు అడగలేదా అమ్మ సిస్టర్స్ ని, ఇట్లా మేడం రాలేదు
మీరు అడగలేదా మేడం రాలేదు?
అంటే మేడంకి కాల్ చేయండి, మేడం ఎప్పుడు వస్తుందంటే వస్తుంది, డ్రైవింగ్లో ఉంది, వస్తుంది, స్టార్ట్ అయ్యిందని చెప్పారు వాళ్ళు.
కదా మీరు ఎందుకు చేస్తున్నారు?
నాకు ఎక్కువ భయమే, నేను అడిగిన మేడం వస్తుందా మేడం వస్తుందా అని.
ఏ సిస్టర్స్ పేరు ఏమన్నా గుర్తుందా? వాళ్ళ పేర్లు? వాళ్ళు అసలు సిస్టర్స్ అయినా ఏఎన్ఎం అసలు ఏంటి?
వాళ్ళు ఇక్కడ గ్లూకోజ్ పెట్టేవాళ్ళు సిస్టర్స్, కానీ వాళ్ళ నేమ్ నాకేం
ఉంది ఆమె కటింగ్ కటింగ్
వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు.
వాళ్ళు
చేసుకున్నారు. ఆమె 2 సార్లు ట్రై చేసినామా, నేను కూడా
వచ్చిన తర్వాత ఏం జరిగింది?
సిస్టర్ వచ్చి ఫస్ట్ ఏమో పెయిన్ తగ్గడానికి గ్లూకోజ్ పెట్టింది. నెక్స్ట్ ఏం చేసిందంటే నాకు పెయిన్స్ వచ్చేటట్టు గ్లూకోజ్ పెట్టింది. చేసి చూసినాక బేబీ బయటికి
డెలివరీ అయిపోయినాక ఏం చెప్పారు బాబు?
డెలివరీ అయిపోయాక ఏం చేయలేదు, కింది నుంచి పైకి షిఫ్ట్ చేసిర్రు, గ్లూకోజ్లు పెట్టిర్రు. పెట్టి బ్లీడింగ్ అవుతుంది, మళ్ళీ ఒక 4 డేస్ తర్వాత నీకు స్కాన్ చేయాలని చెప్పారు అంతే. కుట్లు ఇచ్చుకోపోయినాయి.
అంటే ఆ ప్రమాదం ఎట్లా జరిగిందని చెప్పి మరి ఇప్పుడు గుడ్లు పోతే జనరల్ గా బేబీస్ అప్పుడే
నేను హాస్పిటల్కి వచ్చినప్పుడు నాకు నాకు ఈ బయటికి వచ్చేంత వరకు ఇట్లా నాకు హార్ట్ బీట్ ఉంది, ఇద్దరికి హార్ట్ బీట్ ఉంది, ఇద్దరికి
కదులుతున్నట్టు. అదే బేబీస్ది.
వీళ్ళు చెక్ చేస్తే కూడా ఉంది.
మూమెంట్స్ ఉన్నాయి, హార్ట్ బీట్ ఉంది, మూమెంట్స్ ఉన్నాయి. నాకు రాలేదు.
ఆమె చెయ్యి కింద పడ్డాక కూడా ఇప్పుడు కొట్టుకున్నాయి. మేడం చెయ్యి వేసినాక.